హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు పొట్ట తగ్గడానికి ఒక చిన్న చిట్కా చెప్తాను ఫ్రెండ్స్. ఇది తప్పనిసరిగా ఫాలో అవ్వండి. ఇది రోజు తాగితే తప్పనిసరిగా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఏం చేయాలంటే ఒక గ్లాసు నీటిలో ఒక స్పూన్ చియా సీడ్స్ తెలుసు కదా ఫ్రెండ్స్, ఇవి తీసుకొని ఒక రోజు నైట్ నానేయండి ఫ్రెండ్స్. కొంచెం పంచదారకు బదులు తేనె ఉంటే ఇంకా మంచిది ఫ్రెండ్స్. అలాగే ఒక నిమ్మ చెక్క, ఇలా వేసి ఒక రోజు ఒక 5-6 గంటల వరకు నానాలి ఫ్రెండ్స్. చియా సీడ్స్ అనేవి బాగా నానిపోవాలన్నమాట. వాటర్లో నానిపోయినాక ఇవి తాగండి. మెయిన్ దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది, బెన్నీ ఫ్యాట్ తగ్గుతుంది, అలాగే మన స్కిన్ కూడా న్యాచురల్గా గ్లో అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి ట్రై చేయండి friends. Bye, like and subscribe.